సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని పలు వార్డులో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏమీ లేదని ఓటర్లకు వివరించారు. పారదర్శకంగా హుస్నాబాద్లోని పేద ప్రజలకు 260 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించామని, అసంపూర్తిగా ఉన్న పనులను ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తి చేయడం లేదన్నారు. ఇందిరమిళ్ల మంజూరుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు డబ్బులు తీసుకోవడం వాస్తవం కాదా అన్నది ప్రజలు గుర్తించారన్నారు. బిల్లుల మంజూరులో జాప్యం చేస్తూ ఉచితంగా ఇసుకిస్తామని చెప్తూ డబ్బులకే ఇసుకిస్తున్నారని ఆరోపించారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికలకు ముందు అది చేస్తాం ఇది చేస్తామంటూ ప్రచార ఆర్భాటాలు చేస్తున్నాడు తప్ప ఎన్నికల తర్వాత ఎక్కడ పని అక్కడే పెడతాడని ఎద్దేవా చేశారు.
ఇక్కడ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి 2 సార్లు గెలిపించిండ్రు. గెలిపించిన తర్వాత ఈ యొక్క కాలనీలో దరిదాపు 90% పనులు కంప్లీట్ చేసుకున్నాం. కాలువలు ఇవ్వడం కానీ, కరెంటు సమస్యలు కానీ, అదేవిధంగా రోడ్లు వేయడం కానీ, ఇవన్నీ కూడా మేమన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా శాంక్షన్ కూడా పట్టుకొచ్చినాం ఫర్దర్గా. ఆ పట్టుకొచ్చిన శాంక్షన్లు 2023లో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా మరి అవే పనులు ప్రోత్సహిస్తుంది తప్ప కొత్త పనులు అయితే మీకు తీసుకొని రాలేదు ఇక్కడికి. అది మాత్రం అందరూ కూడా గమనించాలని చెప్పి మేము అందరూ తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మాట మాట్లాడినామో ఖచ్చితంగా నెరవేర్చినాం.